ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత్ అప్రమత్తమైంది. పాకిస్తాన్తో సరిహద్దులున్న రాష్ట్రాల్లోని మొత్తం 21కి పైగా విమానాశ్రయాలు మూసివేసింది. ఏ తరహా పరిస్థితి ఎదురైనా దీటుగా బదులిచ్చేందుకు భద్రతా చర్యలు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. రాజస్థాన్లో 1070 కిలోమీటర్ల మేరకు ఉన్న పాక్ సరిహద్దును సీల్ చేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా వ్యవహరిస్తే కాల్చివేసేలా ఉత్తర్వులు జారీ చేశారు. భారత వాయుసేన కూడా పూర్తి అప్రమత్తంగా ఉంది. మే 10వ తేదీ వరకు జోధ్పూర్, బికనేర్, కిషన్ఘర్ విమానాశ్రయాలను మూసివేశారు. గగనతలంలో యుద్ధ విమానాలు గస్తీ కాస్తున్నాయి. ఆపరేషన్ సిందూర్ తర్వాత ఉత్తర భారత్లోని చాలా నగరాల్లో హై అలర్ట్ విధించారు. భద్రతా చర్యల్లో భాగంగా మే 10 వరకు ఉత్తర, వాయవ్య రాష్ట్రాల్లోని 21కి పైగా విమానాశ్రయాలు మూసివేయాలని కేంద్రం ఆదేశించింది. తదుపరి నోటీసు వచ్చే వరకు ఎలాంటి రాకపోకలు ఉండకూడదని స్పష్టం చేసింది. ఇందులో భాగంగా అమృత్సర్ విమానాశ్రయాన్ని మూసివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. పంజాబ్ అంతటా హై అలర్ట్ ఉందని, బహిరంగ ప్రదేశాల్లో జనాలు గుమి కూడకూడదని సూచించారు. భద్రతా చర్యల్లో భాగంగా పోలీసు అధికారులకు అన్ని రకాల సెలవులను రద్దు చేసినట్లు తెలిపారు. పంజాబ్ సరిహద్దుల్లోని 6 జిల్లాల్లో పాఠశాలలను మూసివేశారు. జమ్మూ కాశ్మీర్లో నేడు కూడా పాకిస్తాన్ దళాలు శతఘ్ని గుండ్లను కాలుస్తున్నాయి. పౌర నివాసాలే లక్ష్యంగా పాక్ సైన్యం కాల్పులు జరుపుతోంది. పాకిస్తాన్ కాల్పులకు సైన్యం దీటుగా బదులిస్తోంది. మంగళవారం రాత్రి పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్పై ఆపరేషన్ సిందూర్ పేరుతో భారత్ విరుచుకుపడింది. సరిహద్దుకు ఆవల 100 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి 9 ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. 80 మంది ఉగ్రవాదులను హతమార్చింది. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకుంది.